చెప్తున్నారు సామాన్య భక్తులు వచ్చి. కోమటివాడ, యాకుత్పుర, చావడి ఆ ప్రాంతాల్లో ఇప్పుడు కూడా బోనాల పండుగ జరుపుకునే పరిస్థితి లేదు, అడ్డుకుంటా ఉన్నారు. మా పండుగలు మేము జరుపుకునే పరిస్థితి అలా పాత బస్తీలో లేదు. మా పండుగలు జరుపుకునే అవకాశం ఉందా లేదా, జరుపుకొనిస్తారా లేదా అని చెప్పి చెప్పారు. బాధపడే పరిస్థితి. మేము ఇతర ప్రాంతాల్లో బోనాల పండుగ జరిపితే పోయే పరిస్థితి వచ్చింది మాకు, ధైర్యంగా బతికే పరిస్థితి లేదు మాకు అని చెప్పి చెప్తా ఉన్నారు కోమటివాడకు సంబంధించి ఒక భక్తులు వచ్చి. నేను చెప్పిన వచ్చేది మన ప్రభుత్వమే, యాకుత్పుర, కోమటివాడ, ఈ వాడ ఆ వాడ కాదు, పాత బస్తీ ఈ బస్తీ ఆ బస్తీ కాదు, గల్లీ గల్లీలో బస్తీ బస్తీలో బోనాల పండుగను అధికారికంగా ఘనంగా జరుపుకునే అవకాశం రావాలంటే ఇక్కడ హిందూ సమాజం గురించి ఆలోచించే ప్రభుత్వం, అన్ని వర్గాలను సమానంగా చూడాలని చెప్పి కూడా ఆలోచించే ప్రభుత్వం ఇక్కడ ఏర్పడాలి. తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది. మీరు ప్రశాంతంగా పండుగ జరుపుకో, ధైర్యంగా పండుగ జరుపుకునే అవకాశం కల్పిస్తామని చెప్పడం. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ ఈ వివక్షత, ఈ సంతుష్టికరం మాత్రం ఎక్కడ అవతలేదు. అలా పాత బస్తీలో బోనాల పండుగ నిర్వహించడానికి ఇరవై నాలుగు దేవాలయాలు కమించి ఒక దేవాలయ కమిటీ ఉంది. ఇవాళ కేవలము ఎనిమిది దేవాలయాల పేరుతోని ఐదు లక్షల రూపాయలు ఇచ్చింది ప్రభుత్వం. ఐదు లక్షలు, పాంచ్ లాక్, ఫైవ్ లాక్స్ ప్రభుత్వం చాలా గొప్పగా ఇచ్చింది ఐదు లక్షల రూపాయలు. పిచ్చమేస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం మారింది, కానీ హిందువులు అడుక్కునే పరిస్థితి ఇంకా ఉన్నది. హిందూ సమాజం ఆలోచించాలి. బోనాల పండుగకు వచ్చి పేపర్లకు ఫోజులు ఇచ్చి ఘనంగా చెప్పుకోవడం కాదు, ఆ తల్లికి, ఆ తల్లి సేవలో ఉన్నటువంటి సమాజానికి ఏ విధంగా సౌకర్యాలు కల్పిస్తున్నాం, ఏ విధంగా భక్తులందరూ ఘనంగా నిర్వహించే అవకాశం కల్పిస్తామని చెప్పి పాలకుల మనసుకు తెలిసి ఉండాలి. ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలి. ముప్పై మూడు కోట్ల రూపాయలు రంజాన్కి ఇచ్చారు, అడిగినావా మేమన్నా? ముప్పై మూడు కోట్ల రూపాయలు రంజాన్కి ఇచ్చారు మీరు ఇవాళ. ముప్పై మూడు కోట్ల రూపాయలు. హైదరాబాద్ బోనాల పండుగ ఇచ్చింది ఐదు లక్షల రూపాయలు, పాంచ్ lakh, five lakhs, thirty three crores వాళ్ళ రంజాన్కి ఇచ్చారు. వద్దలే, ఇచ్చుకోరి, ఇంకా ఇంకా పది కోట్లు ఇచ్చుకోరి. కానీ ఇందులో ఏం పాపం చేసిన వాళ్ళ? తెలంగాణలో రంజాన్ పండుగ మాదిరిగానే గణేష్ ఉత్సవాలు జరుపుకుంటారు కదా, భవానీ ఉత్సవాలు జరుపుకుంటారు కదా, హనుమాన్ జయంతి ఉత్సవాలు జరుపుకుంటారు కదా, బోనాల పండుగ జరుపుకుంటారు కదా, శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు జరుపుకుంటారు కదా, అనేక పండుగలు జరుపుకుంటారు కదా. ఇచ్చింది ఎంత? చిప్ప చేతికిచ్చింది వాళ్ళ అడుక్కునే పరిస్థితి.
ఇలా భాగ్యలక్ష్మి అమ్మవారు చాలా పవర్ఫుల్ టెంపుల్. ఏమిచ్చిర్రు ఏమిచ్చిర్రు? భాగ్యలక్ష్మి అమ్మవారు ఒక భారతీయ జనతా పార్టీకో లేకుంటే ఇంకో మా నాయకులకా గుడి చెప్పిన గతంలో.
Preview.